అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఒకటి రెండు కామెంట్ల విషయంలో నేను సంతోషపడ్డాను. ఏంటంటే, ఈ వెనకాల క్యాలెండర్ ఉంది చూడండి. ఒక మిత్రుడు ఎవరో చెప్పారు, రెండు వేల ఇరవై మూడు క్యాలెండర్ ఉంది ఏంటి సార్, అది అర్థం కాలేదు నాకు అని అన్నారు. నేను మార్చా. పాత క్యాలెండర్ కూడా పక్క రూమ్లో పెట్టా. ఆ క్యాలెండర్ అప్పుడప్పుడు ఏదైనా డేట్లు అవసరమైతే చూసుకోవటానికి ఉంటుందని పెడుతుంటాం. ఇది అంత అంత అబ్జర్వ్ చేస్తున్నారు అనేది ఒకటి అర్థమైంది. ఒక ఆయన ఎవరో ముక్కు స్నీజ్ చేస్తుంటారు సార్ మీరు తగ్గించండి అన్నారు. ముక్కు స్నీజ్ చేయటం అంటే నాకు ఇస్నోఫీలియా ఉంది, ఆ ప్రాబ్లము అప్పుడప్పుడు తెలియకుండానే వస్తుంటుంది. ఈ ప్ర ఈ తుమ్ములు వస్తాయి అన్న, చిన్న డస్ట్ కనపడినా ఇవన్నీ. అంటే జనాలు చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తారు ప్రతి పాయింట్ని అన్నది నాకు అర్థమైంది. సరే, విషయానికి వస్తే, ఒక ఫేస్బుక్లో మహారాష్ట్ర ఒక చాలామంది గ్రూపులు ఉంటున్నాయి ఫేస్బుక్లో కూడా ఇప్పుడు. అందులో ఒక గ్రూపులో ఒక డీజీఎం ఫైనాన్స్ ఎవరో, ఒక డీజీఎం స్థాయి వ్యక్తి రిటైర్డ్, ఆయన కొన్ని పోస్టులు కొన్ని ఒక పాయింట్లు కొన్ని పాయింట్లు ఒక పది పదిహేను పాయింట్లు పెట్టారు. ఆయన ఏమడిగారంటే, అసలు పెన్షన్ కంట్రిబ్యూషన్ అంటే ఏంటి, పెన్షన్ కంట్రిబ్యూషన్ అన్న మాటకు అర్థం ఏంటి, ఎందుకు క్రియేట్ చేశారు, అది పర్సంటేజ్ ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు, అది గవర్నమెంట్కి వెళ్ళటం ఏంటి, గవర్నమెంట్కు వెళ్ళిన తర్వాత దాని మీద మళ్ళీ పేమెంట్లు ఏంటి, దీనికి పెన్షన్ రివిజన్కి ఏమైనా సంబంధం ఉందా, మనం డబ్బులు కట్టేసినాక ఆటోమేటిక్గా పెన్షన్ రివిజన్ చేయాలి కదా వీళ్ళు, మనం కంట్రిబ్యూషన్ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు, పైగా స్కేల్ మ్యాక్సిమం మీద ఉన్నప్పుడు మనకు స్కేల్ మ్యాక్సిమం మీద తీసుకోవటం ఏంటి, ఐటీఎస్ ఆఫీసర్లకి యాక్చువల్ బేసిక్ మీద తీసుకోవటం ఏంటి, ఈ తేడాలు ఎందుకున్నాయి, ఇలా కొన్ని ప్రశ్నలు ఒక పది పదిహేను ప్రశ్నలు ఆయన అడిగారు. ఇందులో పెన్షన్ కంట్రిబ్యూషన్ అనే మాటకి కొన్ని మీకు చూపించాలి, కనబడుతుంది అనుకుంటున్నా. ఇది పెన్షన్ కంట్రిబ్యూషన్ టేబుల్. ఈ టేబుల్ ఏంటంటే, గ్రూప్ డి ఎవరన్నా ఉంటే మొదటి సంవత్సరంలో ఫోర్ శాతం, నాలుగు శాతం, అతను సర్వీస్ చేసిన ఎన్ని సంవత్సరాలు అవుతుందో ఆ సర్వీస్ చేంజ్ని బట్టి ముప్పై ఏళ్ళు నిండిన తర్వాత స్కేలు మ్యాక్సిమం మీద పద్నాలుగు శాతం, స్కేలు మ్యాక్సిమం మీద పద్నాలుగు శాతం. గ్రూప్ ఏ ఆఫీసర్కి అయితే స్కేలు మ్యాక్సిమం మీద ఇరవై మూడు శాతం. ఇది కంట్రిబ్యూషన్ టేబుల్. ఇది ఊరికనే అల్లాటప్పగా ఉంది కాదు, కేంద్ర క్యాబినెట్ ఇచ్చిన ఆమోదం పొందిన తీర్మానం ఇది, కేంద్ర క్యాబినెట్ తీర్మానం. ఇందులోనే ప్రొసీజర్, బిఎస్ఎన్ఎల్ నుంచి బిఎస్ఎన్ఎల్లో చేరిన డిఓటి ఉద్యోగులకి ఎలా పెన్షన్ చెల్లించాలి అన్న విషయం మీద కేంద్ర క్యాబినెట్ తన కేంద్ర ఇది చేసిన ప్రకటించింది. ఒక పెన్షన్ ట్రస్ట్ ఏర్పాటు చేస్తాం. ఆ పెన్షన్ ట్రస్ట్లో secretary pension and pension welfare, secretary finance department, secretary D O T, ఇట్లా మొత్తం ఒక ఐదుగురితో ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి, సెక్రటరీ డిఓపిటి, ఇట్లా ఐదుగురితో ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి వీళ్ళు ఆ పెన్షన్ ట్రస్ట్ని మేనేజ్ చేస్తారు అని చెప్పారు. మొదటి కొన్ని నెలల్లో తగాదా ఏం జరిగిందంటే, ఒకటి పది రెండు వేల నాడు బిఎస్ఎన్ఎల్ ఏర్పాటైతే ఈ బిఎస్ఎన్ఎల్ ఏర్పాటు సమయం కంటే ముందు ఎవరైతే ఉన్నారో ఒకటి పది రెండు వేల కంటే రిటైర్ అయిన వాళ్ళ గురించి తగాదా వచ్చింది డిఓటీకిను డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్స్కి, ఆర్థిక శాఖకి. వాళ్ళ డబ్బులు మేమెందుకు కడతాం, మీరు ఏ రోజు డిఓటి ఏ రోజు బిఎస్ఎన్ఎల్ ఫార్మేషన్ కంటే ముందు తనకు వచ్చిన ఆదాయాలని కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాకి జమ చేయలేదు, కాబట్టి మీ డబ్బులు మీ పెన్షన్లు మీరు జీతాలు మీరు ఇచ్చుకున్నారు, ఇప్పుడు అదనంగా ఆ పాత పెన్షనర్ల డబ్బు మమ్మల్ని ఇమ్మంటే మేము ఎక్కడి నుంచి తెచ్చిస్తాం, మాకు ఇది అదనపు భారం అవుతుంది కదా అన్న కొట్లాట జరిగింది. అదొక మూడేళ్లు నాలుగేళ్లు వివిధ మంత్రిత్వ శాఖల మధ్య కరస్పాండెన్సు గుట్టలు గుట్టలైంది. దాంట్లో దాదాపు ఒక తొంభై పేజీల ఆ కరస్పాండెన్సు నా దగ్గర ఉంది. ఈ దీంట్లో వాళ్ళు ఏం చేశారంటే, జీపీఎఫ్ కొత్తగా మీరు ప్రావిడెంట్ ఫండ్ స్కీమ్ ఏర్పాటు చేసుకునేదాకా కంటిన్యూ అవుతుంది, మీ లీవ్ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఎంటీఎన్ఎల్లో అలా జరగల, కొంతమంది ఆప్షన్ ఇచ్చి ఆ రోజుకి టెక్నికల్ రిజిగ్నేషన్ ఇచ్చేసి ఎంటీఎన్ఎల్లో చేరారు. వాళ్ళకి డబ్బులు బాండ్ల రూపంలో ఇచ్చారు, ఎంప్లాయీస్ పబ్లిక్ ఆఫర్ కింద.
దీంట్లో ఏం చేశారు? మొదటి పది సంవత్సరాల వరకు పెన్షన్ కంట్రిబ్యూషన్ అనే విధానాన్ని అమలు చేసి మీరు గవర్నమెంట్లో పనిచేయకుండా బిఎస్ఎన్ఎల్లోకి ఆప్షన్ ఇచ్చారు కాబట్టి, కానీ మీకు పెన్షన్ చెల్లిస్తాము అన్న హామీ గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి ఈ డబ్బు ఎక్కడి నుంచి తేవాలి అని అంటే మీ సంస్థ మాకు పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టాలి స్కేల్ మ్యాక్సిమం మీద. ఆ స్కేల్ మ్యాక్సిమం మీద వచ్చిన డబ్బులు మీకు లైఫ్ లాంగ్ ఇవ్వటానికి సరిపోయేలాగా ఉండాలి. దానికి ఒక విధానం ఏర్పాటు చేయాలి. మొదటి పది సంవత్సరాల పాటు పెన్షన్లు చెల్లించడానికి మీరు కట్టే కంట్రిబ్యూషన్స్ సరిపోవు. ఒక పదేళ్ల తర్వాత అయితే అక్యుములేట్ అయిన తర్వాత పెన్షన్ చెల్లింపులకి డబ్బు సరిపోద్ది, కానీ మొదటి పది సంవత్సరాలకి సరిపోదు. కాబట్టి వన్ టైం సెటిల్మెంట్గా పన్నెండు వేల కోట్ల రూపాయలు మీకు పెన్షన్ చెల్లింపుల కోసం ప్రభుత్వం ఇస్తుంది. ఈ పెన్షన్ ట్రస్ట్ ఏదైతే ఇస్తున్నామో పెన్షన్ కంట్రిబ్యూషన్ కూడా వాళ్ళకి ఆ ఆ ట్రస్ట్కే ఇస్తుంది. ట్రస్ట్ ద్వారా మీకు పే చేస్తామన్నారు. నిజంగా ట్రస్ట్ ద్వారా పే చేసి ఉంటే ఈరోజు పెన్షన్ సవరణ లాంటి అంశాలు కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా కింద కాకుండా పెన్షన్ ట్రస్ట్ కింద పే చేసి ఉంటే చాలా ఇబ్బందులు పెన్షనర్స్ పడేవాళ్ళు, బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్లు. కానీ ఆ రోజుకున్న నాయకత్వాలు రకరకాల కొర్రీలేసి, అంటే మీరు సిడిఏ పెన్షన్ ఇస్తారా, ఐడిఏ పెన్షన్ ఇస్తారా? ఈ క్లారిఫికేషన్కి వివిధ మంత్రిత్వ శాఖల మధ్య ఆ ఫైలు తిరిగి వచ్చేటప్పటికి ఒక వన్ ఇయర్ పట్టింది. లేదు మీకు ఐడిఏ మీదనే పెన్షన్. కాదు కాదు ఒక పని చేయండి, సిడిఏ పెన్షన్ ఇవ్వండి, ఐడిఏ పే స్కేల్స్ ఇవ్వండి. మళ్ళీ అది తిరిగి లేదు లేదు క్లారిఫికేషన్ వచ్చింది, లేదు అంతా ఐడిఏ మీదనే. కాదు కాదు ఒక పని చేయండి, C D A pay scales twenty percent raise చేసి ఇవ్వండి, సంస్థకి లాభాలు వస్తే ఆ లాభాల మీద కొంత పర్సంటేజ్ బి ఎంప్లాయీస్కి చెల్లించండి. లేదు ఈ ఈ కరస్పాండెన్స్ అంతా గందరగోళం క్రియేట్ చేసి కావాలని కావాలని గందరగోళం క్రియేట్ చేసి ట్రస్ట్ పెన్షన్ ట్రస్ట్ ఏర్పాటు చేయకుండా చేశారు. దండం పెట్టుకోవాలి నిజంగా. ఎందుకనంటే పెన్షన్ ట్రస్ట్ కాకుండా అప్పుడు కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచే మీకు డబ్బులు పే చేస్తాం అన్న ఇది జరిగింది. నిజంగా అది జరగటం మూలంగా జరిగిన మంచి ఏంటి అని అంటే, కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి పే చేయటం మూలంగా పెన్షను ప్రభుత్వం మీద మనం డిమాండ్ చేయటానికి సర్వ హక్కులు వచ్చినాయి. ఇప్పుడు డిమాండ్ చేయగలుగుతున్నాం. ఏ మాకేం సంబంధం, మీ పెన్షన్ ట్రస్ట్ అడుగు అడుక్కోపోండి అనేవాళ్ళు రేపు ఒకవేళ నిజంగా అట్లా జరిగి ఉంటే.
రెండో అంశం ఏంటి అనంటే, నిజంగా ఐటీఎస్ ఆఫీసర్లకి యాక్చువల్ పే మీద, బేసిక్ పే మీదనే పెన్షన్ కంట్రిబ్యూషన్ చెల్లించాలి అని ఒక ఉత్తర్వు వచ్చినప్పుడు బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంటు ఇది మనకు కూడా వర్తిస్తుంది అన్న ఉద్దేశంతో నిజంగా ఎంతకాలం అలా చేశారో నాకు కరెక్ట్గా ఐడియా లేదు, కానీ సంవత్సరం రెండేళ్ల పాటు యాక్చువల్ బేసిక్ మీద పెన్షన్ కంట్రిబ్యూషన్స్ కట్టారు. అవి వెరిఫై చేసుకున్న డిఓటీ ఆ తర్వాత కాలంలో లేదు లేదు అది ఐటీఎస్ ఆఫీసర్ల కోసం ఇచ్చింది, మీకు వర్తించదు ఆ రూలు అని చెప్పి స్కేల్ మ్యాక్సిమం మీద మిగతా డబ్బులు కూడా కట్టించుకున్నారు. రివిజన్ జరగటానికి ఏర్పాటైతే, రివిజన్ అంటే పెన్షన్ పెంచాలి కదా అన్న అంశానికి వస్తే, డిఓటి మొన్న హైకోర్టులో వేసిన పిటిషన్లో ఏం చెప్పింది? పెన్షన్ చెల్లించడం హక్కు, పెన్షన్ పెంచడం హక్కు హక్కు కాదు పెన్షనర్లకి అని పెట్టింది. ఇక్కడే కీలకమైన పాయింట్లు కొన్ని చెప్పాల్సింది ఉంది. మొన్న నేను చెప్పినట్టుగా లివింగ్ వేజెస్ లివింగ్ వేజెస్ నిజంగానే అమలు చేయాల్సి వస్తే, అంటే రెండు వేల ఇరవై నాలుగులో నేను ఎలా బతకాలో భారతదేశపు స్టాండర్డ్స్, ఆ స్టాండర్డ్స్ ప్రకారం డిపార్ట్మెంట్ మినిస్ట్రీ ఆఫ్ లేబర్ ఇచ్చిన స్టాండర్డ్స్ ప్రకారం నాకు వేతనం చెల్లిస్తుంటే అసలు మనం పెన్షన్ రివిజన్ అడగాల్సిన అవసరం లే. ఎందుకు వేతన సంఘాలు ఏర్పడతాయి? ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి సమాజంలో స్థితిగతులు మారతాయి కాబట్టి ఆ స్థితిగతులకు అనుగుణంగా ప్రభుత్వ ఉద్యోగ, ప్రభుత్వ పెన్షనరు ఆ స్థితిలో బతకటానికి కావలసిన రికమెండేషన్స్ పే కమిషన్స్ చేస్తాయి. పే కమిషన్స్ చేసిన సిఫార్సులను ప్రభుత్వం ఆమోదించి అమలు చేస్తుంది. ఎందుకు పే కమిషన్స్ ప్రతి సంవత్సరాలకు ఏర్పాటు చేస్తున్నారు? ఇప్పటి నుంచి కాదు కదా, గత డెబ్బై ఏళ్ల నుంచి. డెబ్బై ఏళ్ల కాలంలో ఏడు పే కమిషన్స్ ఏర్పడినాయి. ఎందుకు ఏర్పాటైనాయి? నిజంగా చేయాల్సిన అవసరం లేదు అని డిఓటి అనుకుని ఉంటే రెండు వేల పదిహేనులో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో డిపిఈకి లెటర్ ఎందుకు రాసింది? టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో పెన్షన్ రివిజన్ అంశం కూడా మీరు చేయండి అని. డిపిఈ రిజెక్ట్ చేసింది ఆ సమాచారాన్ని. ఎందుకు? మీరు వచ్చిన ఆర్డర్లు వచ్చినట్టు డిసిఆర్జీ ఇరవై లక్షలు చేస్తేనో, లీవ్ కమ్ కమ్యూటేషన్ టేబుల్ మారిస్తేనో, ఇంకొకటి అయితేనో, ఇంకొక ఆర్డర్ అయితేనో అన్నీ ఎండార్స్ చేసేసుకుంటున్నారు. ఇప్పుడు కొత్తగా పెన్షన్ రివిజన్ ఎందుకు మీకు? సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ని యాజ్ it ఈస్గా అమలు చేసుకున్న క్రమంలో అదే మీకు వర్తిస్తుంది కదా, ఇప్పుడు కొత్తగా మాకెందుకు చెప్తున్నారు?
అంటే కంట్రిబ్యూషన్స్ కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలోకి చెల్లించటం మూలంగా మనకు పెన్షన్ చెల్లింపుల మీద హక్కు వచ్చింది, పెన్షన్ రివిజన్ మీద హక్కు వచ్చింది. నిజంగా పెన్షన్ ట్రస్ట్ మీద పే చేసి ఉంటే, పెన్షన్ ట్రస్ట్ నుంచి పే చేసి ఉంటే చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి, ఉండేవి. Thank you.